అలాగే మరి నా తరపున మరి కుమార్తె డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుందని చెప్పారు. మిగిలిన 2 సంవత్సరాలు ఆ బిడ్డను చదివించడానికి మరి నేను నా కుటుంబం ముందుకు వస్తాం. తప్పకుండా బిడ్డను చదివిస్తాం. మరి వారికి ఎప్పుడు కూడా ఆదరణగా ఎప్పుడు ఏ సమయంలో మీకు ఏ అవసరమైనా తప్పకుండా మీకు కొంతమంది సహోదరులు ఉన్నారు, అన్నలు ఉన్నారు అని జ్ఞాపకం చేసుకుని తప్పకుండా ఫోన్ చేయండి అమ్మా. మీ అవసరంలో మేము ఉంటాం. దేవుడు తప్పకుండా ఈ కుటుంబాన్ని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఎందుకంటే కళ్ళు గీత కార్మికులు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఏదో యాక్సిడెంట్ అయి చనిపోతే ప్రభుత్వాలు వారికి కొంత సహాయాన్ని అందిస్తారు. దేవుని సేవకులకి ఏ ప్రభుత్వం ఏ సహాయం అందించదు. దేవుని పిల్లలమైన మనమే ఒకరినొకరు ప్రోత్సహించుకొని ఒకరినొకరు బలపరుచుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో అన్నిటికీ ఖర్చులు భరించిన జాన్ వెస్లీ గారిని, మైకిల్ జోసెఫ్ గారిని కూడా నేను అభినందిస్తున్నాను. రానున్న దినాల్లో ఇంకా మరి ఘనమైన కార్యాలు ఈ కుటుంబాన్ని దేవుడు జరిగించినట్లుగా ప్రార్థన చేద్దాం. జ్ఞాపకార్థ కూడిక కూడా మరి ఎప్పుడు పెడతారో చెప్పండి. మాకు ఖాళీ ఉంటే తప్పకుండా మేము వస్తాం. అనేక మంది దైవ సేవకులు వచ్చి ఈ కుటుంబానికి అండగా నిలబడదాం. దేవుడు ఈ కుటుంబాన్ని ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. జ్ఞాపకార్థ కూటానికి కూడా అమ్మ ఎంతమంది వస్తారో చెప్పండి. దానికి కావాల్సిన బియ్యం అంతా కూడా మేము అందిస్తాం. ఇంకా ఎవరైనా దైవ సేవకులు స్పందించి కొన్ని సరుకులు అలాగే కొంత ధనాన్ని వారికి ఇవ్వండి. ఈ రోజుతో ఈ కుటుంబాన్ని విడిచిపెట్టొద్దు. ప్రభు రాకడ వరకు మనమందరం కూడా ఒక కుటుంబముగా కలిసి ఈ కుటుంబాన్ని బలపరచుదాం, ఆదరిద్దాం, ధైర్యపరచుదాం. ప్రభు మనందరినీ ఆశీర్వదించునుగాక.